Welcome to JKJ news. మాల మహాసభ మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించిన మాల మహాసభ రాష్ట్ర రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్ తాటి కుమార్ మాల. ఈ కార్యక్రమంలో మాల మహానాడు యూత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గునికంటి చంద్రశేఖర్, మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముత్యం నాగభూషణం, మహానాడు పట్టణ అధ్యక్షుడు గుడిగంటి నరేష్, జిల్లా యూత్ అధ్యక్షులు సాయికుమార్, జిల్లా అధ్యక్షులు మేకల శంకర్, ఎండబట్ల పరశురాములు, మధ్యల కార్తిక్, బందేల నరసింహులు, హరీష్, నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏదైతే 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఎస్సీ వర్గీకరణను అనే అంశాన్ని రాష్ట్రాలకు అధికారాలు ఇచ్చిందో దాని మీద మాల మహాసభ జాతీయ అధ్యక్షులు సోమవారం రోజున కానీ ఆ మరుసటి రోజున కానీ సుప్రీంకోర్టులో ఆ అంశం మీద రివ్యూ పిటిషన్ వేయబోతున్నాం. మిత్రులారా, మాకు చాలా బాధాకరం ఏంటంటే ఈ వర్గీకరణ అంశంలో తీర్పు వెలువడిన వెంటనే అనేక మంది సంఘాలు కానీ ఇది అన్యాయం మీద న్యాయం గెలిచిందనో లేకుంటే మేము మద్దతు చేయడం ద్వారా ఇది జరిగిందనో అని మాలల పట్ల ఏదో మాలలు ఈ సమాజంలో ఎవరియో దోచుకున్నట్టుగానో లేకుంటే ఎవరి హక్కుల్లో మేము కాలరాసినట్టుగానో ప్రకటన చేయడం, మాట్లాడడం మాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎస్సీల కోసం భారత రాజ్యాంగంలో 15% రిజర్వేషన్ ఉన్నది, అది అందరికి తెలిసిన విషయం. అయితే ఈ 15% రిజర్వేషన్లో మాదిగలం కానీ మాలలం కానీ మా రెండు కులాల ఉపకులాలు కానీ 59 ఉపకులాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే మన గణాంకాల ప్రకారం దీంట్లో మేము అందరము కూడా 15%లో ఉన్న రిజర్వేషన్ మాత్రమే వాడుకున్నాం. దాంట్లో మాదిగలు ఎక్కువ వాడుకున్నారా, మాలలు ఎక్కువ వాడుకున్నారా సంఖ్యాపరంగా తేలుస్తాం. కానీ మాలలే ఈ 15% వాడుకున్నారు, లేకుంటే మాలలే ఈ రిజర్వేషన్ మొత్తం వాడుకున్నారనే ప్రక్రియ ఈ సమాజంలోకి తీసుకుపోతున్నారు. కొద్ది రాజకీయ పార్టీలు కానీ కొంతమంది నేతలు కానీ తీసుకుపోతున్నారు. అది మాలలుగా మాకు తీవ్ర బాధ కలిగిస్తుంది. ముఖ్యంగా నిన్న ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరు కూడా ఇంకా దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకముందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే అసెంబ్లీలో మేము ఈ రాష్ట్రం ప్రథమంగా వర్గీకరణ అమలు చేసే బాధ్యత మాదే, అవసరమైతే నేను ఆర్డినెన్స్ తీసుకొస్తా అన్నాను. నేను ఈ ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కానీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కానీ మేము కాంగ్రెస్ పార్టీకి మాలలుగా సంపూర్ణ మద్దతు తెలియజేశాం. మందకృష్ణ మాదిగ గారు అవుట్ రైట్ గా భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి అవుట్ రైట్ గా సపోర్ట్ చేస్తే మాలలుగా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాం. మేము ఇచ్చిన మద్దతును పెడచేయటం పెట్టిండో తెలియదు కానీ మా అవసరం తీరింది అనుకుంటుండో రేవంత్ రెడ్డి గారు. కానీ ఒకే కులానికి ఆ కులం మెప్పు పొందడం కోసమే ఆ ప్రకటన అసెంబ్లీలో చేసిండొచ్చు, కానీ నీకు ఏ అంశాలు తెలిసినా అని వెంట వెంటనే ప్రకటన చేశావు. నేను ఒకటే చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తుంది మాల మహాసభ, అసలు సుప్రీంకోర్టు ఏదైతే నిన్న జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని నీవు అధ్యయనం చేసి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఆధారంగా ఆ అంశాలను నువ్వు అమలు చేస్తావా అది స్పష్టం చేయి. అసెంబ్లీలో దానిపై చర్చ పెట్టు. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జి మా వల్ల జడ్జిమెంట్ వచ్చింది, మా వల్ల జడ్జిమెంట్ వచ్చింది అని రాజకీయ పార్టీలు ఏ రాజకీయ పార్టీలు అయితే చెప్తున్నాయో ఆ రాజకీయ పార్టీలు అన్నీ కూడా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు మీద అసెంబ్లీలో చర్చ జరపాలని మాల మహాసభ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమనిచ్చింది? మాలలో లబ్ధి పొందిన మాదిగలు లబ్ధి పొందిన కాదు, ఎవరైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నారో దళితుల్లో ఆ వర్గాలకు న్యాయం చేయాలని, ఆ వర్గాలకు న్యాయం చేసే ప్రక్రియ రాష్ట్రాలకు అప్పచెప్తున్నానని. అయితే ఈ ఎస్సీ వర్గ అది దేశవ్యాప్తంగా అమలైతే నేను సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్. అయితే కేవలం ఇది తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశంగా చిత్రీకరించి ఇది కేవలం నేను చేసిన అంటే నేను చేసిన రేవంత్ రెడ్డి గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మేము చేయబట్టుగానే ఈ ఎస్సీ వర్గీకరణ వచ్చిందని చెప్తున్నాడు. ఇదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎన్నికల ముందు కనుక వస్తే ఈ ఫలితాలు ఈ దేశంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వేరే విధంగా ఉండే. కొంతమంది మా దాంట్లో కూడా అంటున్నారు ఇది మతత్వ పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదో చేసి వచ్చింది, నరేంద్ర మోడీ దీని వెనుక ఉన్నారు, ఇదంతా మాకు అవసరం లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎస్సీ వర్గీకరణకు సహకరించింది. ఎందుకంటే మేము ఈ 30 ఏళ్ల మందకృష్ణ గారు చేసిన వర్గీకరణ ఉద్యమంలో మందకృష్ణ ఏ పార్టీ దగ్గరికి పోతాడో మేము దానికి వ్యతిరేకంగా ఇంకో పార్టీని గెలిపించడం జరిగింది. 2004లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తే, 2004లో ఎస్సీ వర్గీకరణ చేస్తే ఆ చంద్రబాబు నాయుడిని ఎన్నికల్లో గెలవకుండా చేసిన చరిత్ర మాలలేదు. ఇది చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నేను అప్పుడు ముఖ్యమంత్రి వర్గీకరణ చేసిన, నేను ఇప్పుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాగానే వర్గీకరణ జరిగిందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో నీ ప్రభావం ఏమైనా ఉందా నువ్వు చెప్పుకోవడానికి? మేము 5 బెంచ్ల జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు వర్గీకరణకు వ్యతిరేకంగా వచ్చింది, 7 జడ్జిలు ఉన్న బెంచ్ వర్గీకరణ మీద ఒక రకమైన తీర్పు వచ్చింది. మేము రివ్యూ పిటిషన్ వెళ్తాము, రేపు ఇంకొక బెంచ్కి వెళ్తాం మేము. కానీ ఏదో నువ్వే అంటే ఒక కులానికి ఏ రాజకీయ పార్టీ కూడా ఒక కులానికి మద్దతుగా ఒక కులానికి వ్యతిరేకంగా ఉండకూడదని మాల మహాసభ విజ్ఞప్తి చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్